హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న మనకు సకల విధములైన పరిహారములు చెప్పబడుతూ ఉంటాయి. ప్రతిదానికి మనం భగవంతుని యొక్క అనుగ్రహంగా భావన చేస్తూ ఉంటాం. భగవంతుని యొక్క అనుగ్రహం పొందేందుకు తగు విధముగా నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఇది ఒక యజ్ఞముల మన కర్తవ్యంలా పాలిస్తూ ఉంటాం. దానినే మనం హైందవ సనాతన ధర్మంలో ఆచరణ యోగ్యత కలిగిన వ్యవహారములుగా మలుచుకున్నాం. దానిలో భాగంగా మన ఋషులు మనకు చాలా విధాలుగా పరిహారములు అందించి ఉన్నారు. ఇప్పుడు లవంగముల యొక్క గొప్పతనమును చెప్పుకున్నాం. అయితే లవంగములు జేబులో పెట్టుకుని వెళ్తే లేక నోట్లో వేసుకుని వెళ్తే ఏ పని మీద వెళ్ళినా అక్కడ శుభములు జరుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. ఇక్కడ ఒక ప్రశ్న రావచ్చు, గురుగారు మూడు సంవత్సరాలైంది, ఐదు సంవత్సరాలైంది మేము సమస్యలో ఉన్నాం, ఆ భూ వివాదం తేలకంటుంది, అయితే రెండు లవంగాలు జేబులో వేసుకొని నోట్లో వేసుకొని వెళ్తే పరిష్కారం అయిపోతుందా అని మీరు అడగవచ్చు. శుభములు జరిగేందుకు ఇవి ఒక తోడ్పాటు, ఇవన్నీ ఒక ఉపాధులు మాత్రమే. నీవు కూడా అదృష్టాన్ని పెంచుకునేందుకు కాగా ఫలితము పొందేందుకు తగు యోగ్యతను కూడా కలిగి ఉండాలి. అలా అని లవంగమునకు శక్తి లేదని, లవంగము శుభం కాదని ఎవరూ చెప్పలేరు. ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే అమృతాంజనం, విక్స్ ఇవి దేనికోసం పుట్టాయి? తలనొప్పి కోసం పుట్టాయి. అయితే ప్రతి వారి తలనొప్పికి అమృతాంజనం పనిచేయదు కదా. కొంతమంది తలనొప్పి వస్తే మాత్ర వేయవలసి ఉంటుంది, కొంతమంది ఇంజెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది, కొంతమంది కలద్దాలు అంటే ఆప్టికల్స్ వాడవలసి వస్తుంది, కొంతమందికి సర్జికల్ అంటే ఏకం బ్రెయిన్ ఆపరేషన్ కూడా చేయవలసి ఉంటుంది. వాడికి తలనొప్పి తగ్గినంత మాత్రమున అమృతాంజన్ తలనొప్పి మందు కాకుండా ఉండదు కదా. అమృతాంజన్ కూడా తలనొప్పికే మందు కదా. మాత్ర, ఇంజెక్షన్, ఆపరేషన్ అన్ని తలనొప్పికే చేయబడ్డాయి కదా. అక్కడ వ్యాధి యొక్క తీవ్రతను అనుసరించి ఔషధం ఇచ్చేలా హైందవ సనాతన ధర్మంలో కూడా మనిషి యొక్క పరిస్థితి యొక్క తీవ్రతను అనుసరించి పరిష్కారం చెప్పి ఉన్నారు. మీరు కూడా మీ సమస్య యొక్క తీవ్రతను తెలుసుకొని తగు విధంగా వ్యవహరిస్తే ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చేయవచ్చు. ఎలాగైతే సకల వ్యాధులకు ఔషధములు ఉన్నాయో సకల సమస్యలకు పరిష్కారములు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు లవంగం గురించి చెప్పుకుందాం. ఎటైనా వెళ్ళేటప్పుడు రెండు లవంగములను జోబులో వేసుకున్నా నోట్లో వేసుకుని వెళ్ళినా వెళ్లే పని శుభములు జరుగుతాయి, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, సర్వత్రా విజయములు చేకూరుతాయి. అదే ప్రకారంగా బెల్లం ముక్క కూడా నోట్లో వేసుకుని వెళ్లడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లవంగములను జపం చేసే సమయంలో నోట్లో వేసుకొని నానబెట్టి నములుతూ ఆ రసమును తాగుతూ కొంచెం కొంచెంగా పీలుస్తూ జపం చేయడం అన్నది ఉచ్చిష్ట సాధన అవుతుంది. అదే ప్రకారంగా హారతి ఇచ్చేటప్పుడు లవంగములను హారతి కర్పూరంలో రెండు వేసి హారతి ఇవ్వడం వలన సకల నకారాత్మక శక్తులు తొలగి సకారాత్మక శక్తులు కలుగుతాయి. అదే ప్రకారంగా ఇంట్లో ఒకరి పట్ల ఒకరికి ద్వేష భావనలు ఉన్నప్పుడు, ఒకరిపై ఒకరు విద్వేష భావనలతో మెలుగుతున్నప్పుడు శుక్రవారం నాడు ఏడు లవంగములను తీసి వారి పేరున పొయ్యిలో పొయ్యి మీద కాల్చితే ఒకరి పట్ల ఒకరికి ద్వేష భావనలు తొలగి ఒకరి పట్ల ఒకరికి అవగాహన పెరిగి ఆనందకరమైన జీవితం కొనసాగించగలరు. అదే కుట్ర కుతంత్రములు చేస్తూ వారిపై వేధింపు చర్యలకు పాల్పడేవారు ఇదే ప్రకారంగా శుక్రవారం శుక్రవారం ఏడు లవంగములు వాళ్ళ పేరున కాలుస్తూ ఉంటే వారిలో ఉండే అహంకారము అణచబడి మనతో సఖ్యతతో మెలుగుతారు. అదే ప్రకారంగా శుక్రవారం నాడు ఎర్రని వస్త్రంలో ఐదు లవంగములను ఐదు గవ్వలను మూట కట్టి దేవుని వద్ద ఉంచి అయినంత వరకు లక్ష్మీదేవి యొక్క మంత్రములను జపించి ఆవశ్యకత కొలది పూజించి ఆ మూటను ఐశ్వర్యము ఉంచు స్థలము లేక డబ్బులు ఉంచే బీరువాలో ఉంచితే ధనము ఐశ్వర్యము అభివృద్ధి చెందుతాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఇదే ప్రవాహంలో హనుమంతుని ముందు ఒక జత లవంగలు అనగా రెండు లవంగములను ఉంచి మంగళవారం నాడు ఆవు నేతితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా ఇరవై ఒక్కసారి పారాయణ చేసి ఆ లవంగములను ప్రసాదంగా స్వీకరిస్తూ ఇలా ఇరవై ఒక్క మంగళవారములు చేసిన ఎడల సకల దుఃఖములు తొలగి సకల మంగళములు గృహమందు నెలకొంటాయి. సకల కష్టముల నుండి హనుమంతుడు మనకు అతి సునాయాసంగా బయట పెట్టగలడు, సకల శుభములను చేకూర్చగలడు. లవంగములను శనివారం నాడు దానం చేస్తే సకల శుభములు జరుగును, సకల నకారాత్మక దోషములు తొలగుతాయి. ఎవరు లవంగములను తీసుకోకపోతే శివలింగము వద్ద లవంగములను సమర్పణ చేయవచ్చు. అదే ప్రకారంగా స్ఫటికలింగము గాని అన్నలింగము గాని రాతిలింగము గాని ఇంట్లో ఉంచుకొని ప్రతిరోజు ఆ లింగమునకు తగినంతగా అభిషేకం చేస్తూ లవంగములను రెండు సమర్పణ చేస్తూ నలభై ఒక్క రోజు దీక్ష కంకణ బద్దులుగా చేయగలిగితే సకల గ్రహదోష నివారణ జరిగి సర్వత్రా విజయములు చేకూరుతూ ఐశ్వర్యము భోగము సౌభాగ్యము చేకూరగలవు. దివ్యాత్మ స్వరూపులారా, లవంగముల గురించి ఇంకా చాలా విశేషమైన ఫలితములను చెప్పి ఉన్నాము. అవి కూడా వినండి. విని తెలుసుకొని మీరు ముందుకు సాగితే మన జీవితంలో మనం సరిచేసుకోవడం కోసం చిన్న చిన్న ఉపాయములు చెప్పి ఉన్నారు మన ఋషీశ్వరులు. ఆ ఉపాయములు కూడా చేసి చిన్న చిన్న నకారాత్మక శక్తుల నుండి బయటపడి సకారాత్మకంగా మార్చుకొని మనిషిలోని మన హృదయంలో తేజస్సును పెంచుకొని ధైర్య సాహసోపేతమైన జీవనం కొనసాగించేందుకు కావలసిన ఉపాధులను నిర్మించుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.